నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. అచ్యుతాపురం ఫార్మా ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో దాదాపు 17 మంది కార్మికులు మరణించారు. 60 మంది దాకా గాయపడ్డారు. కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అని ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక్కడ ఒక కంపెనీ నిర్లక్ష్యం మాత్రమే కనిపిస్తోందా? అధికార యంత్రాంగం యొక్క నిర్లక్ష్యము కనిపించడం లేదా? పరిశ్రమల్లో ప్రమాదాలు జరగడం ఇదే మొదటిసారి కాదు. 40 సంవత్సరాల క్రితం భోపాల్ యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీలో విషవాయువు బయటకు వచ్చి దాదాపు 20,000 మంది అమాయక ప్రజలు మరణించారు. కొన్ని లక్షల మంది ప్రజలు ఇప్పటికీ కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. గడిచిన 2-3 దశాబ్దాల నుంచి దేశంలో అనేక ఫ్యాక్టరీలలో ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. కొన్ని వేల మంది అమాయక ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయారు. ఇక్కడ కేవలం కంపెనీ నిర్లక్ష్యం మాత్రమే కనిపిస్తుందా? భద్రతా ప్రమాణాలను తనిఖీ చేసే అధికారుల యొక్క నిర్లక్ష్యము కనిపించడం లేదా? చనిపోయిన వ్యక్తులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుంది. అసలు ప్రభుత్వము నష్టపరిహారం ఎందుకు చెల్లించాలి? అది ప్రజల డబ్బు. నష్టపరిహారం డబ్బును కంపెనీ యాజమాన్యం నుంచి వసూలు చేయండి. కంపెనీ యొక్క బ్యాంకు ఖాతాలను స్తంభింప చేయండి. ఆ బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బును నష్టపరిహారంగా చెల్లించండి. తూతూ మంత్రంగా బలహీనమైన సెక్షన్లతో కంపెనీ యాజమాన్యం పైన కేసులు పెట్టడం కాదు కావాల్సింది. వీలైతే ఉరిశిక్ష విధించే విధంగా కేసులు పెట్టండి. అదేవిధంగా భద్రత గురించి తనిఖీ చేసి సర్టిఫై చేసిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోండి. వారిని కేవలము సస్పెన్షన్తో వదిలిపెట్టద్దండి. వీలైతే డిస్మిస్ చేయండి. ఇంకా వీలైతే వారి మీద కూడా హత్యా నేరము నమోదు చేయండి. అప్పుడే మిగిలిన వారు జాగ్రత్తగా తమ విధులను నిర్వహిస్తారు. కంపెనీ యాజమాన్యాలపై పెట్టిన కేసుల యొక్క పురోగతిని ఎప్పటికప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్గా ప్రజలకు తెలియచేయండి. ఈ బాధ్యతను మీడియా తీసుకుంటే బాగుంటుంది. జరిగిన ప్రమాదంపై కమిటీ వేయడం కాదు ప్రభుత్వం చేయవలసింది. మొత్తము ఫ్యాక్టరీలో భద్రతా ప్రమాణాలు పాటించే విధంగా కార్మికుల యొక్క భద్రత, వాతావరణ కాలుష్యము, పర్యావరణ కాలుష్యము, ఈ విధంగా సమీకృత ప్రమాణాలన్నీ కూడా పాటించే విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. సమీకృత కార్యాచరణ ప్రణాళికలను ప్రభుత్వాలు రూపొందించాలి. భద్రతా ప్రమాణాల అమలుకు బాధ్యత వహించే వ్యవస్థలను తీసుకొని రావాలి. అంతేకాని ప్రమాదాలు జరిగిన తర్వాత నానా హడావిడి చేసి మొత్తం వ్యవస్థలన్నీ కూడా కదిలి వచ్చేది కాదు కావలసింది. అసలు ఇక ముందు ఇటువంటి ప్రమాదాలు జరగకుండా తగిన ప్రణాళికలను ప్రభుత్వాలు రూపొందించుకోవాలి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.